నమస్కారం అండి, welcome to Ruchulu Tho Varahi. ఇవాళ నేను చేయబోయే రెసిపీ మురుకులు, చిన్ని చక్రాలు అని కూడా అంటారు. ఇది నోటికి రుచిగా ఎంతో కమ్మగా ఉంటుందండి. ఎట్లయినా మనకు పండుగల సీజన్ వస్తుంది కదా, సంక్రాంతి భోగి వస్తుంది. ఒక్కసారి ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. ఇది ఎలా తయారు చేయాలో చెప్తానండి. ఫస్ట్ పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని నేను ఒక గ్లాస్ బియ్య పిండితో చేస్తున్నానండి. ఒక గ్లాస్ బియ్య పిండికి హాఫ్ గ్లాస్ అటుకులు, హాఫ్ గ్లాస్ పుట్నాలు వేసుకొని పచ్చివాసన లేకుండా వేయించుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేయాలి. మిక్సీ పట్టిన తర్వాత జల్లెడ తీసుకొని జల్లించిన తర్వాత ఒక గ్లాస్ బియ్య పిండి యాడ్ చేసేసి దాంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక స్పూన్ కారం, ఒక 2 స్పూన్లు జీలకర్ర, ఒక స్పూన్ నువ్వులండి. నువ్వుల బదులు మీరు వామైనా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత 2 స్పూన్లు బటర్ యాడ్ చేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. తర్వాత పొయ్యి మీద కొన్ని వాటర్ పెట్టుకొని వాటర్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం కొంచెం వేడి మంచినీళ్ళు యాడ్ చేస్తూ మొత్తం చపాతీ పిండిలాగా కలిపేసుకొని ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేసుకొని మనం ఏదైతే జంతికలు కట్టం ఉంటుందో దాంట్లో స్టార్ గుర్తున్న జంతికలతోటి చక్రాల్లాగా చేసేసుకొని పక్కకు పెట్టుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని ఈ చక్రాలకి సిమ్లో పెట్టుకొని చేయాలండి. హైలో పెట్టి చేసామంటే లోపల కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది. ఏదైతే మనం పక్కకు పెట్టుకున్నామో అవన్నీ యాడ్ చేసేసి కొంచెం అయ్యే పైకి వచ్చేస్తాయి. తర్వాత గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా చూసుకుంటే ఎంతో నోటికి రుచికరమైన మురుకులు చక్రాల రెసిపీ రెడీ అయిపోయింది. మీకు కానీ వీడియో నచ్చితే లైక్, షేర్.